దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మరొక సంఘటన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శ్రమల ధ్యానాల్లో మనం జ్ఞాపకం చేసుకుందాము. దేవుని యొక్క సన్నిధిలో అనేకమైనటువంటి విషయాలు మనం చూసాం. ప్రభు మన యొక్క జీవితాలకి ప్రేమను చూపించి మనల్ని పాపంలో ఉంచి విమోచించి పరిశుద్ధులుగా చేసి మరణభయాన్ని తీసివేసి దేవుని యొక్క సన్నిధిలో మనం జీవించడానికి ఒక భాగ్యాన్ని కలిగించాలని ఆయన లోకంలోనికి వచ్చి మన కొరకు మనం చనిపోయాడని చెప్పుకుంటున్నాం. అయితే ఈరోజు గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఎందుకు మన కొరకు లోకానికి వచ్చారు, ఎందుకు ఆయన చనిపోయారు అని మనం చూసినట్లయితే, మనలను ఆయన నీతిమంతులుగా తీర్చటానికి ఆయన లోకానికి వచ్చి ఆయన శరీరంతో చనిపోయాడు అని పౌలు గారు రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో పౌలు గారు మాట్లాడుతూ చెప్తున్నారు. ఇక్కడ ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసుకొనెను అని రాస్తున్నాడు అన్నమాట.
మనము ఆయన యందు దేవుని పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసి
మన యందు దేవుని నీతిని కనపరచటానికి, మనలను నీతిమంతులుగా తీర్చటానికి యేసు క్రీస్తు వారు ఆయన పాపం ఎరుగని ఆయన మన కోసమే పాపముగా చేయబడ్డాడు. పాపముగా చేయబడ్డాడు కనుక ఆ పాపం వల్ల వచ్చేటువంటి ఆ శిక్షను ఆయన భరించవలసి వచ్చింది అని ఇక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదంతా మనం గమనిస్తూ ఉన్నట్లయితే ఒక ప్రత్యేకమైనటువంటి సన్నివేశం మనకు గుర్తొస్తూ ఉంటుంది. న్యాయాధిపతి దగ్గర ఉన్నటువంటి ఒక లాయరు, అలాగే ఒక ఖైదీ, ఒక ముద్దాయి, ఒక ముద్దాయి, ఒక లాయరు, ఒక న్యాయాధిపతి అక్కడ ఉన్నారు. ఇప్పుడు వారి మధ్యలో ఉన్నటువంటి సంభాషణ మనం గమనిస్తూ ఉన్నప్పుడు ముద్దాయిగా ఎంచబడిన వాడు శిక్షకి అర్హుడైనాడు, అతడు దోషిగా చేయబడ్డాడు. పాపం అనేది అతన్ని పట్టించింది. అందువలన పాపం అతన్ని పట్టించడం ద్వారా అతను పట్టబడి మరణానికి అప్పగించవలసి వచ్చిందనమాట. మరణానికి అప్పగించవలసి వచ్చినప్పుడు నీతిగల న్యాయాధిపతి అయినటువంటి దేవుడు ఆయన మనల్ని ప్రేమించాడు కనుక మనల్ని విడిచిపెట్టాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టాలని ఆలోచన కలిగి ఉన్నప్పటికీ ఆయన నీతిమంతుడై ఉన్నాడు, మరి ఖచ్చితంగా న్యాయాన్ని తీర్చేటువంటి న్యాయాధిపతి అయి ఉన్నాడు. అందువలన ఎప్పుడూ కూడా ఒక మంచి న్యాయాధిపతి అనేవారు నీతిని అనుసరించేటువంటి న్యాయాధిపతి ఎప్పుడూ కూడా ఒక అన్యాయాన్ని చేయడానికి ఇష్టపడరు. ఒక దోషిని విడిచిపెట్టడానికి వారు ఇష్టపడరు శిక్ష పడకుండా. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా మనం చూస్తున్నట్లయితే దేవుని యొక్క లేఖనాల్లో దేవుడు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు కదా, మనలను నీతిమంతులుగా తీర్చటానికి అని చెప్తున్నాడు. మనల్ని నీతిమంతులుగా తీర్చాలనుకున్నాడు. ఒకసారి శిక్ష పడిన తర్వాత మనం నీతిమంతులం కాదు. ఒకసారి శిక్ష మనం జీవితాలకి అప్పగించబడిన తర్వాత మనం ఎప్పటికి కూడా మంచివారం కాదు. కానీ దేవుని యొక్క లేఖనాల్లో పౌలు గారు చెప్పినట్లుగా మనం ఇంకనూ భక్తిహీనులుగా ఉండగానే యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన యుక్తకాలమందు చనిపోయాడు అని చెప్తున్నాడు. ఎందుకు చనిపోయాడు? ఎందుకు ఆయన మన జీవితాల్లో నీతినివ్వాలనుకున్నాడయా అంటే ఆయన ప్రేమించాడు కనుక. ఆ న్యాయాధిపతి తండ్రి అయిన దేవుడు ప్రేమించాడు, అందువలన ఆ ప్రేమను వ్యక్తం చేయాలనుకుంటున్నాడు. అయితే ఆయన నీతి గలవాడు కనుక న్యాయాన్ని తప్పిపోవటానికి వీల్లేదు. ఆ న్యాయం తప్పిపోకుండా ఏం చేస్తాడంటే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఆయన ద్వారా మనకు నీతిని సంతరింప చేయాలని కోరుకున్నాడు. కారణం ఏంటంటే ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు అని బైబిల్లో జ్ఞాపకం చేశాడు. పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ నీతిమంతుడు ఒక్కడునూ లేడు. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అందువలన మన జీవితాల్లో నీతి అనేది లేదు కనుక ఎవరైనా నీతిమంతులు ఉన్నారేమో, ఎవరైనా దేవుని అనుసరించేవారు ఉన్నారేమో అని వాళ్ళ కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఒక్కరు కూడా వాళ్ళకి దొరకలేదు, కనపడలేదు దేవునికి. అందువలన ఇక్కడ దేవుని యొక్క న్యాయస్థానం ఎదుట దోషులుగా ఉంచబడినటువంటి మనమందరము కూడా ఆ శిక్షను భరించవలసి ఉంది. ఇప్పుడు ఆ శిక్షను భరించవలసి ఉండగా మనలను అనీతిమంతులుగా ఉన్నటువంటి వారిని నీతిమంతులుగా తీర్చాలంటే, పాపం చేసిన వారిని పాప రహితులుగా చేయాలంటే అది వల్లగాని పని, అది అవనటువంటి పని. కానీ ఇక్కడ దేవుడు ఆయన యొక్క కుమారుని ద్వారా మన జీవితాలకి రక్షణ ఇవ్వాలనుకున్నాడు. ఆయన ఎందుకు మనం రక్షించాలనుకున్నాడంటే ఆయన ప్రేమించాడు కనుక. ఆయన ప్రేమను బట్టి ఆయన మన జీవితాల్లో ఆ యొక్క నీతిమంతులుగా చేయాలనుకుంటున్నాడు. నీతిమంతులు ఎప్పటికీ కాదు. ఎందుకని అంటే నీతిమంతులుగా తీర్చటానికి అని చెప్తున్నాడు అనమాట. ఇందాక మనం చదువుకున్నట్టుగా రెండో కొరింథీ పత్రికలో ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఏమన్నాడు? దేవుని నీతి అగునట్లుగా అన్నాడు. మనము దేవుని నీతి అగునట్లుగా పాపం ఎరుగని ఆయన పాపిగా చేయబడ్డాడు అని చెప్తున్నాడు అనమాట. మన కోసము ఆయన చనిపోయాడు. ఆయన ఎందుకు చనిపోయాడయ్యా అంటే ఆయన నీతిమంతుడు కనుక ఇక్కడ సబ్స్టిట్యూషన్ ఇవ్వటం జరిగింది. మన కొరకు మరి ఆయన ప్రత్యేకంగా అప్పగించబడతా ఉన్నాడు. మన నిమిత్తమై ఆయన అప్పగించబడుతూ మనల్ని విమోచించాలని ఆయన కోరుకున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క న్యాయమైనటువంటి ఆ యొక్క కట్టడిని ఖచ్చితంగా అమలు చేయాలి. ఆ న్యాయస్థానంలో ఉన్నటువంటి జడ్జి గారు ఇచ్చేటువంటి ఆ న్యాయ సంబంధమైనటువంటి నియమాలను పాటించాలి. కనుక ఇప్పుడు అవి పాటించడానికి యేసుక్రీస్తు వారైనటువంటి మన ఉత్తరవాది మన నిమిత్తము అక్కడ తనను అప్పగించుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడని చెప్తున్నాడు. చాలాసార్లు వాళ్ళకి వీళ్ళకి అడ్డం పడతా ఉంటాం కదా, ఏదో అప్పులోనో లేకపోతే ఎక్కడన్నా సంతకాలు పెడతా ఉంటాం జామీన్ కింద. ఆ జామీన్ కింద సంతకం పెట్టినప్పుడు ఏమవుతుంది? ఆ కట్టవలసిన వాడు కట్టలేకపోతే ఎవడైతే జామీగా ఉంటాడో, ఎవడైతే మరి అడ్డం పడతానికి సంతకం పెట్టాడో వాడిని చిక్కబడతారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనము చెల్లించవలసినటువంటి పాప సంబంధమైనటువంటి ఆ యొక్క శిక్ష అనేది, లేకపోతే దాని జీతం అనేటువంటి మరణము మనము చెల్లించవలసి ఉంది. దాని కొరకు ఆయన మన కొరకు ఇక్కడికి వచ్చి మన నిమిత్తము ఆయన్ని ఆయన అడ్డం వేసుకున్నాడు అని చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇక్కడ పౌలు గారే మాట్లాడుతూ రోమీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయమందు తొమ్మిదో వచనంలో ఆయన రాస్తూ చెప్తున్నాడు కదా, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము అని చెప్తున్నాడు.
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
ఎలాగట? ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడుతున్నాం అంటున్నాడు. మనం కట్టవలసినటువంటి బాకీ ఆయన కడుతున్నాడు. మనం చెల్లించవలసినటువంటి ఆ పాప రుణాన్ని ఆయన తీరుస్తూ ఉన్నాడు. అందుకనే గతంలో మనం చెప్పుకున్నామని మన కొరకు ఆయన ఏం చేస్తాడంట? అపరాధ పరిహారార్థముగా అప్పగించుకున్నాడు. ఆయన విమోచన క్రయధనాన్ని అప్పగించాడని చెప్తున్నాడు. విమోచన క్రయధనం అంటే మనల్ని కొన్నటువంటి వాడికి ఆయన బాకీ చెల్లించాడు. ఎందుకు? మనం బంధకాల్లో ఉన్నాం కనుక మనం విడిపించబడాలని, మనల్ని విడిపించడానికి ఆయన మన కొరకు క్రయధనాన్ని అప్పగించాడు. ఆ క్రయధనాన్ని అప్పగించడానికి ఆయన లోకంలోనికి వచ్చి ఏం చేశాడంట? ఆయన రక్తాన్ని కార్చాడు కనుక ఇప్పుడు ఆయన కార్చిన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా మనం తీర్చబడుతున్నాము. ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. మరి మరింత నిశ్చయముగా మనము ఆయన ద్వారా దేవుని యొక్క ఉగ్రతలో నుండి రక్షించబడుతున్నాము అని చెప్తున్నాడు అన్నమాట. మరి నిశ్చయముగా మనం రక్షించబడాలని, దేవుని యొక్క ఉగ్రతలో నుంచి మనం తప్పించబడాలని మన కొరకు ఆయన రక్తం కార్చాడు.
ఆ యొక్క విమోచన క్రయధనాన్ని ఆయన అప్పగించాడు. అది అప్పగించడం ద్వారా ఏమైందయ్యా అంటే ఇప్పుడు మనము నీతిమంతులుగా చేయాలనుకుంటున్నాము. ఇక్కడ క్రీస్తు అనేటువంటి యేసు ప్రభు వారు మన స్థానంలో అక్కడ నిలబెట్టబడ్డాడు. ఇప్పుడు బోన్లో, ఆ బోన్లో ఆయన నిలబెట్టబడి మనం చేయవలసింది, మనము కట్టవలసింది, మన జీవితాల్లో మనము మనం పొందవలసినటువంటి ఆ సమస్తమైనటువంటి ఆ వేదన, బాధ, ఆ శ్రమంతటిని కూడా ఆయన పొందుతున్నట్లుగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. అందుకొరకే ఆయన మనల్ని సమర్థించడానికి దేవునికి ఆయన నన్ను అప్పగించుకున్నాడు అని చెప్తున్నాడు అనమాట. దేవునికి ఆయన అప్పగించుకున్నాడు. ఎలాగయ్యా అంటే ఆ యొక్క సిలువలో ఆయన వేలాడుతున్న ద్వారా మనం ఇప్పుడు నీతిమంతులుగా చేయబడ్డాము. మొదటి యోహాను పత్రికలో మనం గమనిస్తూ ఉంటే రెండో అధ్యాయమందు మొదటి వచనంలో చెప్తున్నాడు కదా యోహాను గారు. మొదటి యోహాను పత్రికలో రెండో అధ్యాయం మొదటి వచనం అంటాడు,
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై
నా చిన్న పిల్లలారా మీరు పాపము చేయకుండాకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను.
ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. హల్లెలూయా. ఏం చెప్తున్నా అండి, ఎవడైనా పాపం చేసినట్లయితే తండ్రి అయినటువంటి దేవుని దగ్గర, న్యాయాధిపతి దగ్గర మన కొరకు ఒక ఉత్తరవాది ఉన్నాడట. మన కొరకు ఒక ఉత్తరవాది అక్కడ ఉన్నాడు. యేసుక్రీస్తు అనేటువంటి ఆ ఉత్తరవాది ఉన్నాడు. ఏం చేస్తా అంటే మన నిమిత్తము ఆయన దాన్ని భరించేవాడుగా ఉన్నాడు. మన నిమిత్తము ఆయన దాన్ని అనుభవించి మనల్ని విమోచించడానికి, విడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నట్టుగా దేవుని వాక్యం ద్వారా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము నీతిమంతులుగా తీర్చబడాలంటున్నాడు అన్నమాట. మనం ఎప్పటికీ నీతిమంతులం కాము, ఎందుకంటే పాపులం కనుక, అనీతిమంతులమై ఉన్నాం కనుక. మనల్ని నీతిమంతులుగా తీర్చాలే కానీ నీతిమంతుడు కాదు. ఒకసారి ఒక మర్డర్ చేసి జైలుకి వెళ్ళిన తర్వాత, ఒక దొంగతనం చేసి జైలుకి వెళ్ళిన తర్వాత వాడు విడిపించబడవచ్చు. కానీ వాడు హత్య చేశాడని చెప్పకుండా ఉంటారా? వాడు దొంగతనం చేశాడని దొంగ అని చెప్పకుండా ఉంటారా? ఉండలేరు. కానీ వాడికి ఇప్పుడు జడ్జి గారు ఏమన్నా అంటే వాడు చేసిన దొంగతనం కాదు అని చెప్పి తీర్పు ఇవ్వచ్చు. ఎందుకంటే అదంతా రికవర్ అయి ఉండొచ్చేమో, లేకపోతే మరి వాడు చేసినట్టు కాకపోవచ్చు. కానీ ఇక్కడ దేవుడు కూడా ఏం చెప్తున్నా అంటే మన నిమిత్తము అక్కడ యేసుక్రీస్తు వారు ఉత్తరవాదిగా ఉన్నాడట. ఆయన మన కొరకు ఉత్తరగా ఉండి, ఉత్తరవాదిగా ఉండి మన దోష నివారణ చేయటానికి ఆయన మన పక్షాన ఉన్నాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. దేవుని యందు మనము విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన మన కొరకు చనిపోయాడు కనుక, మన కొరకు పాపిగా చేయబడ్డాడు కనుక, మన కొరకు సిలువను అనుభవించాడు కనుక, మనం పొందవలసినటువంటి ఆ మరణాన్ని ఆయన పొందాడు కనుక ఇప్పుడు ఆయనందు మనం నమ్మకాన్ని ఉంచమంటున్నాడు, విశ్వాసం ఉంచమంటున్నాడు. పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ధర్మశాస్త్రం అనేది ఎక్కడిని కూడా నీతిమంతులుగా చేయలేకపోయింది అంటున్నాడు. ధర్మశాస్త్రము నీతిమంతులుగా చేయలేకపోయింది. ఎందుకంటే ధర్మశాస్త్రం రావటం ద్వారా ఏమైందట? పాపం అనేది తెలియచేయబడింది. ధర్మశాస్త్రం రావటం ద్వారా పాపం అనేది తెలియచేయబడింది. దొంగతనం చేయకూడదని దేవుడు ధర్మశాస్త్రంలో చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎవడైనా దొంగతనం చేస్తే వాడు తప్పు చేసినట్టు. దొంగతనం చేయకూడదు అని చెప్పినప్పుడు ఆజ్ఞ, ఎవడైనా దొంగతనం చేసినప్పుడు వాడు తప్పు చేశాడని, వాడు తప్పు చేశాడు, వాడు దోషి అని చెప్తుంది, వాడు పాపి అని చెప్తుంది. అందుకొరకే ఇక్కడ ధర్మశాస్త్రం అనేది ఎవరిని కూడా నీతిమంతులుగా చేయలేకపోయింది. అందువలన ఆ ధర్మశాస్త్రం ద్వారా ఒక్కడు కూడా నీతిమంతులుగా చేయబడలేదు. కనుక యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చి ఆయన ధర్మశాస్త్రం అంతను కూడా నెరవేర్చి మనలను ఆ ధర్మశాస్త్రం అనే కాడి కింద నుంచి విమోచించి ఆ బోన్లో నుంచి విడి విడిపించి మన తరపున ఆయన ఆ శిక్షను భరించాడని చెప్తున్నాడు. కనుక మన తరపున ఆయన శిక్షను భరించాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వాడు కూడా ఏం చేయబడతారంట? నీతిమంతులుగా తీర్చబడతారు అని జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడ పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు. రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, ఆయన మన అపరాధములను నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
ఆయన మన అపరాధముల నిమిత్తము నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను లేపబడెను.
ఏమనండి? మన అపరాధముల నిమిత్తం ఆయన అప్పగించబడ్డాడు, చనిపోయాడు. అయితే మనల్ని నీతిమంతులుగా తీర్చటానికి అంటున్నాడు. నీతిమంతులుగా తీర్చటానికి, మనం నీతిమంతులుగా చేయటానికి మొట్టమొదట దేవుడు ప్రతి వారిని కూడా యథార్థవంతులుగా సృజించను అని ప్రసంగిలో జ్ఞాపకం చేశాడు. పాపం అనేది లేనప్పుడు అందరూ యథార్థవంతులే. కానీ పాపం వచ్చినాక ఏమైంది? యథార్థత అనేది పోయింది. పాపం వచ్చినాక నీతి అనేది పోయింది. పాపం వచ్చినాక వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి పరిశుద్ధత అనేది పోయింది. కనుక ఇప్పుడు నిన్న దినాన్ని మనం చెప్పుకున్నట్టుగా మనలను పరిశుద్ధ పరిచి దేవుని ఎదుట మనం నిలబెట్టడానికి ఆయన మన కొరకు తన యొక్క శరీరాకారమందు మరణాన్ని పొందాడు అని చెప్పుకున్నాం. ఇప్పుడు పరిశుద్ధంగా చేయబడాలంటే ముందుగా నీతిమంతులుగా తీర్చబడాలి. నీతిమంతులుగా తీర్చబడాలంటే ఇప్పుడు జడ్జిగా ఉన్నటువంటి లేకపోతే న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఆ తండ్రి అయిన దేవుని ఎదుట మనం నిలబెట్టబడ్డాము.
ఆ బోన్లో నిలబెట్టబడినప్పుడు మన ఉత్తరవాది వచ్చి చెప్తున్నాడు కదా, ఇదిగో ఇతను కట్టవలసినటువంటి అంతా కూడా నేను చెల్లిస్తానని చెప్పాడు. అతను పొందవలసిన మరణాన్ని నేను తీసుకుంటాను, అతను చెల్లించాల్సినటువంటి ఆ క్రయధనం అంతా నేను చెల్లిస్తానని మన నిమిత్తము ఆయన మన అపరాధాల నిమిత్తము ఆయన అప్పగించబడ్డాడు. అలాగే దేవుని నీతి అయ్యేటట్లుగా మనం నీతిమంతులుగా చేయటానికి ఆయన మరి మన నిమిత్తము మరి దేవుని యొక్క సన్నిధిలో లేపబడ్డాడు అని జ్ఞాపకం చేస్తున్నాను. అలాగే ఇక్కడ పేతురు గారు కూడా మాట్లాడుతూ ఆయన కూడా ఏమన్నా అంటే ఒకటో పేతురు పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం మందు, ఒకటో పేతురు పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమ పడేను.
నాకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే శ్రమపడెను.
హల్లెలూయా. ఏం చేయబడ్డాడంటండి? మనలను పరిశుద్ధులుగా చేయాలని, మనలను నీతిమంతులుగా చేయాలని ఆయన మనల్ని ఇప్పుడు దేవుని దగ్గరకు తీసుకురావటానికి అనీతిమంతుల కొరకు నీతిమంతులైనటువంటి క్రీస్తు తన శరీరమందు చంపబడ్డాడు. పాపము కొరకు ఆయన చంపబడ్డాడు. తర్వాత ఆత్మ కొరకు ఆయన తిరిగి లేపబడ్డాడని చెప్తున్నాడు. అందుకొరకే మన పాపాల నిమిత్తము దేవుని దగ్గరికి అనీతిమంతులుగా ఉన్నటువంటి మనల్ని నీతిమంతులుగా తీసుకురావటానికి ఆయన మన కొరకు అప్పగించబడ్డాడు. ఎవరు నీతిమంతుడయ్యా అని మనం చూసినట్లయితే యేసు క్రీస్తు వారు నీతిమంతుడు. తండ్రి అయిన దేవుడు నీతిమంతుడు. అందుకనే ఆయన గురించి రాయబడతా ఉంది, ఆయన సింహాసనానికి నీతి న్యాయం అనేవి ఆధారాలట. దేవుని యొక్క సింహాసనానికి ఒక పక్క నీతి, మరో పక్క న్యాయం అనేది ఆధారాలు. కాబట్టి ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి నీతిగల న్యాయాధిపతి అని చెప్పబడుతున్నాడు. నీతిగల న్యాయాధిపతి ఆయన ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన ఎదుట మరి ఆయన కుమారుడుగా ఉన్నటువంటి యేసు క్రీస్తు వారు కూడా, ఆయన కూడా నీతిమంతుడై ఉన్నాడు. అందుకనే ఒక దినాన యేసు క్రీస్తు వారు ఆ యొక్క శ్రమల కాలమందు ఆయన పరీక్ష చేయబడతా ఉన్నప్పుడు పిలాతు ఎదుట పిలాతు యొక్క భార్యకు ఒక కలగలిందట. ఆమె యొక్క రాత్రంతా కూడా ఏమైందట, ఒక కల వచ్చింది ఆమెకి. ఆమెకి కలవరం అయిపోయింది, నిద్ర పట్టలేదు. ఆయనకి తీర్పు తీరుస్తున్నటువంటి ఆ యొక్క సమ ఆ యొక్క కోర్టు యార్డుకి ఏం చేసిందంటే కబురు పంపింది. ఏమని కబురు పంపిందంటే, అదిగో నిన్నటి దినమందు నేను ఆయన గూర్చి ఒక కలగన్నాను, ఆయన నీతిమంతుడు, ఆయన జోలి పోకు సుమి. ఏముంది? ఆయన నీతిమంతుడు, ఆయన జోలి నువ్వు పోవద్దు, ఎందుకంటే రాత్రి కలలో నాకు ఆయన నీతి కనపడింది, ఆయన మంచివాడు, ఆయన ఎలాంటి పాపము లేనివాడు, ఆయన దేనికి కూడా శిక్షకు అర్హుడు కాడు అన్న సంగతి రాత్రి నాకు కలలో వచ్చి కనపడింది కనుక ఆయన నీతిమంతుడు సుమి, ఆయన జోలి పోవద్దు అని పిలాతుకి అంటే గవర్నర్కి తన భార్య ఒక ఉత్తరం కబురు పంపించింది అనమాట. ఆ ఉత్తరం కబురు పంపించి నువ్వు ఆయన జోలి పోవద్దు, నీతిమంతుడు అని చెప్పాడు. ఆయన నీతిమంతుడు అని జ్ఞాపకం చేస్తుంది. ఆయన నీతిమంతుడు అని ప్రవచించబడింది. జెకర్యా గ్రంథంలో కూడా మరి పాత నిబంధనలో తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడ రాయబడతా ఉంటుందో, సీయోను కుమార్తెలారా, సీయోను నివాసులారా మీరు సంతోషపడండి, యెరూషలేము యొక్క కాపురస్తులారా నివాసులారా మీరు ఉల్లాసం చేయండి, ఎందుకంటే నీ రాజు నీతిమంతుడు అంటున్నాడు. నీ రాజు నీతిమంతుడు, ఆయన నీతిమంతుడు అని జ్ఞాపకం చేస్తాడు. ఆయన నీతిమంతుడై ఆ నీతిని మనకి ఇవ్వటానికి ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు ఆయన అనీతిమంతుడుగా చేయబడ్డాడు. పాపం ఎరుగుని ఆయన మన పాపాన్ని ఆయన మీద మోపుకొని ఆయన పాపిగా చేయబడ్డాడని చెప్తున్నాడు. ఆయన పాపిగా చేయబడ్డాడని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మన జీవితాల్లో ఒక్కడు కూడా నీతిమంతుడు లేదని దేవుని వాక్యం జ్ఞాపకం చేసినట్టుగా రోమాపత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఇందును గూర్చి రాయబడినది ఏమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, ఒక్క నీతిమంతుడు కూడా లేడట. అలాగే ఇరవై వచనంలో కూడా రాస్తున్నాడు కదా, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు కూడా ఆయన దృష్టికి నీతిమంతుడుగా తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన ఒక్కడు కూడా నీతిమంతుడుగా తీర్చబడ్డట దేవుని యొక్క దృష్టిలో. ఎందుకంటే ఎవడు కూడా దాన్ని పాటించలేకపోతున్నారు. అందుకొరకే ఇప్పుడు మరి ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడినట్లు దానిని దానికి ధర్మశాస్త్రమును మరి ప్రవక్తలను సాక్ష్యమిచ్చారు అని పౌలు గారు జ్ఞాపకం చేశారు. ధర్మశాస్త్రం చెప్పింది, ప్రవక్తలు చెప్పారు, వీళ్ళందరూ కూడా సాక్ష్యం చెప్తున్నారు. ఏమంటే ఆ ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులుగా ఎవరు కూడా చేయబట్టలేదు. కారణం ఏంటంటే దాన్ని పాటించలేకపోతున్నారు కనుక దాన్ని సమాప్తము చేసి, సమాప్తం చేసి అంటే ఏంటి, ముగించాడు, అంటే దాన్ని జరిగించాడు.
దాన్ని జరిగించి, దాన్ని నెరవేర్చి, దాన్ని సమాప్తం చేసి ప్రతి వారిని కూడా నీతిమంతులుగా తీర్చడానికి ఆ శిక్ష యావత్తును ఆయన మీద మోపుకున్నాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మీద మోపుకున్నాడు. అందుకనే ఆయన మన కొరకు చనిపోయాడు కనుక మనము అనీతిమంతులుగా ఉన్నప్పుడు, పాపులుగా ఉన్నప్పుడు, భక్తిహీనులుగా ఉన్నప్పుడు, శిక్షకు అర్హులుగా ఉన్నప్పుడు, ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణాన్ని పొందటానికి నిర్ణయించబడినప్పుడు ఆయన మన నిమిత్తము ఆ కలువరి సిలువలో వేలాడి ఆయన తన యొక్క మరి రక్తాన్ని కార్చాడు. ఆయన తన ప్రాణాన్ని అప్పగించాడు. ఆయన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. అందుకొరకే మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. ఆ నీతిమంతులుగా తీర్చినటువంటి ఆయనందు మనము నమ్మకం అనేది ఉంచాలి, విశ్వాసం అనేది ఉంచాలని చెప్తున్నాడు. పాత నిబంధనలో అబ్రహాము గురించి ఒక మాట రాయబడతా ఉంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిందని చెప్పాడు. అది కారణం అబ్రహాము దేవుని నమ్మాడట, అది అతనికి నీతిగా ఎంచబడింది. అదే మాటని పౌలు గారు కూడా రోమాపత్రికలో జ్ఞాపకం చేస్తూ ఆయన నీతిని ఎలాగొచ్చింది, నీతి ఎలాగొచ్చింది, అబ్రహాముకి ఎలాగ నీతిమంతులుగా చేయబడ్డాడయ్యా అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి. అందుకనే మనము కూడా ఏం చేయాలంట, దేవుని యందు విశ్వాసం ఉంచాలి అని చెప్తున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మన జీవితాలకి నీతిని అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కారణం ఏంటంటే మన కొరకు ఆయన చనిపోయాడు కనుక, మన కొరకు ఆయన మరణానికి అప్పగించబడ్డాడు కనుక, మన కొరకు ఆయన ఆ శరీరాన్ని నలగొట్టుకొని రక్తాన్ని కార్చి ప్రాణాన్ని క్రయధనంగా ఇచ్చాడు కనుక ఆయన చేసిన త్యాగము మనలను నీతిమంతులుగా చేసింది. ఇప్పుడు మన జీవితాల్లో మనము దేవుని యొక్క స్థానంలో నిలబెట్టబడ్డాము. యేసుక్రీస్తు వారు మన స్థానంలో నిలబెట్టబడ్డాడు. ఇప్పుడు మనలను బోన్లో నుంచి బయటపెట్టి మన కొరకు సబ్స్టిట్యూట్గా, అంటే మనకు ప్రత్యామ్నాయంగా ఆయన బోన్లో నుంచున్నాడు. ఆయన బోన్లో నుంచున్నాడు కనుక ఇప్పుడు ఆయన మన పాపమంతా ఆయన మీద మోపుకున్నాడు కనుక మన కోసం ఆయన పాపిగా చేయబడి మన కొరకే ఆయన మరి బలిగా అర్పించుకున్నాడు. ఆ బలిగా అర్పించుకోవడం ద్వారా మనము దేవుని నీతిగా చేయబడుతున్నాం. రోమపత్రికలోనే మూడో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో ఆయన జ్ఞాపకం చేసి చెప్తాడు కదా, అది యేసు క్రీస్తునందలి విశ్వాస మూలమైన విశ్వాస మూలమైనదై నమ్మువారికి అందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
ఏమనండి? నమ్ము వారందరికి కూడా కలిగేటువంటి దేవుని నీతి అట అది. అది దేవుని నీతిగా ఎంచబడింది. ఇప్పుడు ఎందుకు? ఆయన యందు మనం విశ్వాసం ఉంచినాం కనుక, ఆయన మన కొరకు అప్పగించబడ్డాడు కనుక, ఆయన మన కొరకు శిక్షను భరించాడు కనుక, నీతిమంతులైనటువంటి న్యాయాధిపతి అయినటువంటి దేవుని దగ్గర మనం చెల్లించవలసింది ఆయన చెల్లించాడు కనుక మనను విడిపించబడ్డాము. మనం విడిపించబడ్డాము. ఇప్పుడు మనం దోషులుగా ఆయన ఎదుట ఉన్నప్పుడు పాపానికి శిక్ష భరించి దాన్ని అనుభవించవలసిన వారంగా ఉన్నప్పుడు మన శిక్షను ఆయన మీద వేసుకొని మనకి జామీగా ఉండి మనకు బెయిల్ ఇచ్చేట్టుగా చేశాడు ఆయన. కనుక ఇప్పుడు దేవుని నీతిగా చేయబడుతున్నాము. దేవుని నీతిగా చేయబడుతున్నాము. మనలో అయితే వాస్తవానికి నీతి అనేది లేదు అని చెప్తున్నాడు. అందుకనే అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. ఒక్కడు కూడా మంచివాడు లేడు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. కాబట్టి నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి మన కొరకు ఆయన చనిపోయాడు. ఎప్పుడు భక్తిహీనులుగా ఉన్నప్పుడు. అందుకనే పౌలు గారు అంటాడు, ఒక నీతిమంతుని కొరకు ఒకడు ఎవడైనా చనిపోవా తెగింపవచ్చునేమో, కానీ అది అరుదు. కానీ భక్తిహీనుల కొరకు ఎవడు కూడా చనిపోడు. కానీ మనం భక్తిహీనులుగా ఉన్నప్పటికీ మన కొరకు నీతిమంతుడైన ఆయన చనిపోయి ఆయన నీతిని మనకిచ్చాడు. ఇప్పుడు ఆయన నీతిని మనకిచ్చాడు కనుక మనము నీతిని ధరించుకున్నాము. నీతిని ధరించుకున్నాము. ఆ నీతి అనే వస్త్రాన్ని మన మీద కప్పాడని పాత నిబంధనలు రాస్తున్నాడు. దేవుడు నీతిని ధరించుకున్నవాడు. నీతి ఆయనకు వస్త్రంగా ఉంది, ప్రభావం ఆయనకు వస్త్రంగా ఉంది. కనుక మనలను ఆయన వస్త్రపు నీతి వస్త్రంతో కప్పి మన పాపపు సమస్తమైన ఆ వస్త్రాన్ని ఆయన ధరించుకొని మన కొరకు చనిపోయాడు. అందుకొరకే ఇప్పుడు మనము దేవుని నీతిగా చేయబడుతున్నాము. దేవుని యందు, దేవుని వద్ద నీతిమంతులుగా తీర్చబడుతున్నాము అని చెప్తున్నాము. దేవుని వద్ద నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. అలాగా నీతిమంతులుగా మనం తీర్చడానికి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మన కొరకు ఆయన ఈ లోకంలో చనిపోయి ఆయన రక్తాన్ని కార్చి ఆ రక్తంతో మన ప్రతి పాపాన్ని కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఆ పరిశుద్ధులుగా చేయాలంటే మనం నీతిమంతులుగా ముందు చేయబడాలి. పరిశుద్ధత రావాలంటే నీతిమంతులుగా చేయబడాలి. మనకున్న ఆ శిక్ష ఏం చేయబడాలి? తీసివేయబడాలి ముందు.
ఆ శిక్ష అనేది తీసివేయబడకుండా మనం పరిశుద్ధులుగా చేయబడలేము. కనుక మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఆ పరిశుద్ధులుగా చేయటానికి దానికంటే ముందు మనల్ని నీతిమంతులుగా ఎంచాడు. నీతిమంతులుగా ఎంచి ఇప్పుడు పరిశుద్ధతను మనకిచ్చి దేవుని ఎదుట మడత అయినా మరి ముడత కానీ మచ్చ కానీ డాగు కానీ లేకుండా, కళంకము అనేది లేకుండా మనలను నిర్దోషులుగాను నిరపరాధులుగాను మరి దేవుని ఎదుట నిష్కలంకులుగా నిలబెట్టి మన జీవితాల్లో మనము ఆయనందు సంతోషించాలని ఆయన మన కొరకు ఆ త్యాగం చేశాడు. కనుక ఆయనని ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మన నిమిత్తము పొందినటువంటి ఆ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ శ్రమలను మనం జ్ఞాపకం చేసుకొని, నా కొరకే నువ్వు శ్రమపడ్డావు దేవా, నా కొరకే నువ్వు మరణాన్ని పొందావు తండ్రి, నేను చెల్లించవలసిన ఆ యొక్క ఆ రుణాన్ని నువ్వు తీర్చావు తండ్రి దేవా, అదిగో నేను మరణించవలసి ఉండగా నా కొరకు నువ్వు మరణించావు దేవా, కనుక నీకు వందనాలు ప్రభా అని చెప్పి ఆ ప్రభువు దగ్గర మనం నీతిమంతులుగా చేసిన యేసుక్రీస్తు వారిని మనం కొనియాడి ఘనపరిచి ఆయనకి కృతజ్ఞులుగా మనం జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. కనుక ఈరోజు దేవుని యొద్దకు మనల్ని నీతిమంతులుగా తీసుకురావటానికి, నీ అనీతిమంతులైన మనలను నీతిమంతులుగా తీర్చడానికి ఆయన మన కొరకు చనిపోయాడు. కనుక వారిని జ్ఞాపకం చేసుకొని అందరం కూడా తల వంచి ప్రార్థన చేసుకున్నాం. తల వంచి ప్రార్థన.